లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 8వ పాశురం గురించి అర్థం తెలుసుకుంటున్నాం. కీల్వానం వెల్లెన్రు ఎరుమై శిరువీడు మేవాన్ పరంద కానన్ మిక్కుళ్ళ పిల్లైగళుం పోవాన్ పొగిన్రారై పోగమాల్ కాత్తున్నై కావువాన్ వందు నిన్రోం కోదు కలముడయ్య పావాయ్ ఎలుందిరాయ్ పొడిప్పరాయ్ కొండు మావాయ్ పిలందనాయ్ మల్లరై మాట్టియ దేవాది దేవనై చెన్రునాం సేవిత్తాల్ ఆవావెన్రారాయందు అరులేలోరేన్బవాయ్. ఈ పాశురం యొక్క భావం ఏమిటంటే, తూర్పు దిక్కంతా ఆకాశమంతా తెల్లవారింది. అంటే సూర్యోదయానికి సమయమైంది. ఆకాశం వెలుతురుగా తెల్లగా అయిపోయింది. గేదెలు మంచు మేత మేయడానికై విడువబడినాయి. అంటే ఆ కాలంలో ఆవులనే కాదు, గేదెలను కూడా పెంచేవారు. గేదెలు కూడా ఉన్నాయి. వాటిని మేత కోసం మందలోకి విడిచారు. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు మందిరం చేరక ముందుగానే అతని వద్దకు చేరవలెనని, అట్లు చేసిన అతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. కృష్ణుడు మందిరంలోనే కదా ఉంటాడు. మందిరంలో అర్చన అవడానికి ముందే అందరము కలిసి గోష్ఠిగా అంటే గుంపుగా పోవుటే మంచిదని చెప్పి స్నేహితురాళ్ళందరినీ ఇక్కడికి నీకోసం తీసుకువచ్చాము. నీకు కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మను చేరటానికి కుతూహలముగానే ఉన్నది కదా, మరి ఆలస్యమెందుకు? లెమ్ము, లేవమ్మా. గుర్రం రూపంలో ఉన్న కేశిని, చాణూర ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని యొక్క సన్నిధికి పోయి మనం నోముకు కావలసిన పరై అనే సాధనమును పొందుదాము. పరై అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మములే. ఆ గంగ అవతరించిన పాదాలు, బ్రహ్మ కడిగిన పాదాలను పొందుదాం. కృష్ణుడి రాకకు ముందే మనమంతా మందిరానికి వెళ్తే ఆ జగన్నాటక సూత్రధారి అయిన పరమాత్మ, అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చారే అని సంతోషించి మన అభిష్టములన్నీ వెంటనే నెరవేరుస్తాడు. క్రిందటి పాశురంలో భరద్వాజ పక్షులు చేసే కిలకిలా రావాల ధ్వనిని విని అందులోని ధ్వనిని గ్రహిస్తే ఈమె రచించిన మొత్తం తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే. పైకి సాధారణ భాషగా కనబడినా అందులోని అంతరార్థం చాలా విస్తారమైంది. సమస్త వేదాలు ఉపనిషత్తుల సారం అయిన ఈ గ్రంథ ఆంతర్యాన్ని ప్రతివారు తెలుసుకోవలసిందే అని ఆ ఆండాలమ్మ తల్లి చెప్పింది. ఈ 8వ పాశురంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహ విశేషాన్ని సంపాదించిన ఒక పరిపూర్ణురాలైన గోపికని తెల్లవారిపోయినను ఇంకా లేవలేదేమిటి అని గమనించి ఆమెను లేచిన తన స్నేహితులందరితో కలిసి గోదాదేవి మేల్కొలుపుతూ శ్రీకృష్ణ పాదారవిందాలను దర్శించుకోవాలి, వాటిని పొందాలి, శ్రీకృష్ణుడి కంటే ముందే వెళ్ళాలి, తెల్లవారిపోయింది లేవమ్మా అని నిద్రలేపుతుంది. ఆమె స్నేహితురాలిని మాధ్యమంగా చేసుకొని మనకే చెప్తుంది. పవిత్రమైన మార్గళి మాసం అంటే ధనుర్మాసంలో పవిత్ర స్నానాలు చేసి కృష్ణనామాలు జపించండి, కృష్ణ కథలను కీర్తనలుగా పాడండి అని అజ్ఞానము అనే నిద్ర నుండి లేచి జ్ఞానము అనే శ్రీకృష్ణ పాదారవిందాలను పొందండి, లేవండి అని తన స్నేహితురాళ్లను ఈ పాశురాన్ని మాధ్యమంగా చేసుకొని మనందరికీ చెప్తుంది. ఇది 8వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 9వ పాశురం గురించి అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.